అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ముందుగా మనం పంచభూత శివలింగాలలో ఒకటైనటువంటి చిదంబరం గురించి చెప్పుకుందాం. పంచభూత శివలింగాలని 5 గుళ్ళు ఉన్నాయి మన దేశంలో ప్రసిద్ధికెక్కినవి. అందులో తమిళనాడులో 4 గుళ్ళు ఉండగా ఆంధ్రాలో ఒక గుడి ఉంది. వాటి గురించి నేను ఈరోజు వివరంగా తెలియజేస్తాను. అదే కాక ఈ శివరాత్రి రోజు ఈ పంచభూత శివలింగాలని ఒకేసారి ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీరు తప్పనిసరిగా చూడండి. చూడడం ఎంతో అదృష్టం. అదృష్టం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడగలుగుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, అది కూడా మీకు పుణ్యం. అయితే ఇప్పుడు మనం సబ్జెక్ట్లో వెళ్దాం. దక్షిణ భారతదేశంలో గల ఈ పంచభూత స్థలాలను శివరాత్రి పర్వదినాన సందర్శించడం జన్మధన్యంగా భావిస్తారు భక్తజనం. లయకారుడైన శివుని ఎక్కడ వెతకాలా అని పరితపించే భక్తులకు ఈ పంచభూత స్థల దేవాలయములు ఆహ్వానం పలుకుతున్నాయి. ఇందులో 4 దేవాలయాలు తమిళనాడులో ఉండగా ఒక దేవాలయం ఆంధ్రాలో ఉంది. ప్రాణికోటికి ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, నిప్పు, నీరు, గాలి. ముందర ఆకాశలింగం గురించి చెప్పుకుందాం. ఇది తమిళనాడు రాష్ట్రంలోని చిదంబరంలో ఉంది. ఇక్కడ నటరాజస్వామి ఆలయం ఉంది. చిత అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. ఇక్కడ పరమశివుడు 3 రూపాల్లో ఉంటాడు. భగవంతునికి రూపం లేదు. దానికి ప్రతీకగా ఎలాంటి ఆకారము లేని శూన్యం మాత్రమే ఉంటుంది. ఈ ప్రదేశాన్ని తెరతో కప్పి ఉంచుతారు. శంకరుడు ఆనందతాండవం చేసిన ప్రాంతంగా ఈ ప్రాంతం ప్రసిద్ధికెక్కింది. అందుచేతనే ఇక్కడ నటరాజస్వామి విగ్రహం కనిపిస్తుంది. రెండవది పృథ్వీలింగం. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం పంచభూత లింగాల్లో పృథ్వీలింగం కొలువైన క్షేత్రం. ఇక్కడ శివలింగం భూమికి చిహ్నం. ఈ శివలింగాన్ని పార్వతీదేవి మట్టితో తయారు చేసిందని పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి గంగమ్మ లింగాన్ని ముంచెత్తే ప్రయత్నం చేసిందట. అప్పుడు పార్వతీదేవి ఆ లింగాన్ని హత్తుకుని కాపాడుకుందని, అందుకు నిదర్శనంగా అమ్మవారి ఆభరణం గుర్తులు ఆ శివలింగం మీద కనిపిస్తాయని చెప్తారు. ఇక్కడ 3500 సంవత్సరాల నాటి క్రితం మామిడి చెట్టు ఉంది. ఆ క్రింద వెలిసాడని, ఆ చెట్టు కింద వెలిసాడు ఈ ఏకాంబరేశ్వరుడు. అందుకే ఈ చెట్టు ఫలాలు సంతానం లేని వారికి సంతానాన్ని ఇస్తాయని ప్రజలు నమ్ముతారు. చాలామంది ఈ యొక్క మామిడి చెట్టు మామిడికాయలు తిని సంతానం పొందిన వాళ్ళు ఉన్నారు. మూడవది వాయులింగం. అది శ్రీకాళహస్తి, ఆంధ్రప్రదేశ్లో ఉంది. స్వయంభూగా వెలిసింది వాయులింగం. ప్రపంచంలోనే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకునే ప్రాణ శివలింగ క్షేత్రంగా ఈ ఆలయానికి గుర్తింపు ఉంది.
స్వామివారికి ఇరువైపులా రెండు దీపాలు నిరంతరంగా గాలికి రెపరెపలాడుతుంటాయి. ఇవి స్వామి నాసికా భాగానికి సమీప దూరంలో ఉంటాయి. దీంతో ఆ స్వామివారి శ్వాస తగిలి ఇలా జరుగుతుందని అందరూ చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ వాయులింగంగా ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ రాహుకేతుల పూజలు కూడా జరిపించుకుంటారు. కుజ దోషాలు ఉన్నవాళ్ళు, రాహుకేతుల దోషాలు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళి పూజలు జరిపించుకుంటూ ఉంటారు. తిరుపతికి దగ్గర 38 కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీకాళహస్తి. నాలుగవది జలలింగం, జంబుకేశ్వరం అంటారు. జంబుకేశ్వరం పూర్వం ఇక్కడ శివలింగం ఏనుగులచే పూజలు అందుకుందట. ఈ ప్రదేశంలో జంబు వృక్షాలు అధికంగా ఉండడంతో ఆ పేరు వచ్చింది. శంభుడు అనే మహర్షి తపస్సుకి ప్రసన్నమైన స్వామి లింగరూపంలో వెలిసారని చెప్తారు. ఈ జంబుకేశ్వరంలో లింగాన్ని జలానికి చిహ్నంగా భావిస్తారు. ఇందుకు సాక్ష్యంగా పానపట్టు నుంచి నిరంతరం నీరు కారుతూ ఉంటుంది. పానపట్టు మీద కప్పిన వస్త్రాన్ని తీసి నిరంతరం తీసి నీళ్లు పిండి మళ్ళీ వేస్తుంటారు. ఈ వింతను ప్రత్యక్షంగా చూడవచ్చు మనం. అలాగే ఐదవది అగ్నిలింగం, అరుణాచలం అన్నమాట. అన్నామలై అని కూడా అంటారు, లేదా అరుణాచలం అని అంటారు. అగ్నిభూతానికి ప్రతీక. అరుణం అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. దీని చుట్టూ అరుణాచలం అని అంటారు. దీన్ని బట్టి ఈ క్షేత్రాన్ని అరుణాచలం అని అంటారు. పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిసిన క్షేత్రమే ఈ అరుణాచలం. అగ్నితత్వానికి గుర్తుగా ఈ కొండ ఎర్రటి రంగులో ఉంటుంది. అరుణాచలం కొండ అగ్నితత్వానికి గుర్తుగా ఈ కొండ వెలిసింది. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు పరమశివునికి చుట్టూ ప్రదక్షిణం చేసిన పుణ్యం దక్కుతుంది అని పురాణాలే చెప్తున్నాయి. శివాజ్ఞ ప్రకారం విశ్వకర్మే ఈ అరుణాచలంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా కథనం. అరుణాచల క్షేత్రం దర్శించిన వారు చాలా గొప్ప పుణ్యం లభిస్తుంది. ఎవరైనా కూడా జీవితంలో ఒక్కసారైనా కూడా దీన్ని దర్శిస్తే చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ యొక్క పంచభూత శివలింగాలు ఐదుటి గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఇవి అన్నీ కూడా ఒకేసారి చూడడం అంటే చాలా కష్టం. అది కూడా ఈ శివరాత్రి సమయంలో ఈ ఐదు లింగాలను కూడా మీరు ఈ వీడియోలో ఒక్కసారి వాటి యొక్క ప్రత్యేకతలు విని దర్శించుకున్నట్లయితే చాలా పుణ్యం లభిస్తుంది. కోరిన కోరికలు కూడా తీరుతాయి. అంచేత ఈ శివలింగాలు దర్శించండి. ఈ శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాగే గుళ్ళకి వెళ్తూ ఉంటారు, శివాభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల చాలా చాలా పనులు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అందరికీ శుభ.